హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Dhanya recipes. ఇవాల్టి మన వీడియోలో పైన crispy గా లోపల గుల్లగా ఉండి నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయే ఎంతో రుచికరమైన మరెంతో ఈజీగా చేసుకునే ఈ హైదరాబాదీ స్పెషల్ ఖజూర్ స్వీట్ అయితే చూపించబోతున్నాను. చాలా సింపుల్ గా ఈజీగా స్వీట్ షాప్ లో లాగా చేసుకోవచ్చు అనమాట. కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం అయితే చూసేద్దామా. రవ్వ తీసుకున్న కప్పుతో మూడు కప్పుల మైదా పిండి అయితే తీసుకున్నాను. ఒక కప్పు రవ్వ తీసుకున్నాను. ఒక కప్పు షుగర్ తీసుకొని ఇలా పౌడర్ లాగా చేసి పెట్టుకున్నాను. ఒక పావు కప్పు నెయ్యి కావాలి. ఒక స్పూను సోంపు, హాఫ్ టీ స్పూను ఇలాచీ పౌడరు, ఒక పావు కప్పు ఎండు కొబ్బరి పౌడర్ అనమాట. ఒక బౌల్ తీసుకొని ఈ మైదా పిండి అంతటిని కూడా ఈ బౌల్లో వేసేసుకుందాము. గుల్లగా క్రంబుల్గా రావడం కోసమని బొంబాయి రవ్వ అనేది వేసుకోవాలి. చిటికెడు ఉప్పు వేసుకోవాలి. ఒక పావు టీ స్పూను వంట సోడా కూడా వేసుకొని అంతా కూడా బాగా మిక్స్ అయ్యేటట్లుగా కలుపుకోవాలి. రవ్వ తీసుకున్న కప్పుతోనే మూడు కప్పుల మైదా పిండి అయితే తీసుకున్నాను. ఇప్పుడు కొబ్బరి కూడా వేసుకోవాలి. ఇలాచి సోంపు కూడా వేసేసుకోవాలి. షుగర్ పౌడర్ కూడా వేసేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. స్వీట్ అనేది కొంచెము ఒక చిటికెడు సాల్ట్ వేసుకోవడం వల్ల మరింత టేస్టీగా ఉంటాయి అన్నమాట స్వీట్స్. కొన్ని స్వీట్స్ కేనమాట. అంతా బాగా కలిపేసుకొని ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ నెయ్యి అంతటిని కూడా దీంట్లో వేసేసుకొని పిండికి బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. నేను తీసుకున్న కొలతలకి పావు కప్పు నెయ్యి అనేది కరెక్ట్గా సరిపోయింది. ఇలా పిండికి అంతటిని కూడా బాగా ఈ నెయ్యిని పట్టించినప్పుడు ఇలా ముద్దలా ఫామ్ అవుతుందన్నమాట. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మన చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకోండి. ఒకేసారి వాటర్ అనేది ఎక్కువ వేసుకోవద్దు. వేసుకోకుండా ఈ విధంగా పిండి అంతటిని కూడా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేసుకుందాం. టెన్ మినిట్స్ తర్వాత పిండిని మరొకసారి బాగా కలుపుకుందాము. ఎందుకంటే రవ్వ వేసాం కదా, ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకుంటే కొంచెం సెట్ అవుతుంది అనమాట. మీకు బాగా టైట్ గా అనిపిస్తే కొంచెం వాటర్ చల్లుకోండి, అంతే తప్ప మళ్ళీ ఎక్కువ వాటర్ అయితే వేసుకోవద్దు. వేసుకుంటే మళ్ళీ ఇవి రావన్నమాట గుల్లగా. అందువల్ల ఇలా కొంచెము టైట్ గానే ఉండాలి పిండి. ఇప్పుడు ఈ పిండి అంతటిని కూడా తీసుకొని ఇలా చాపింగ్ బోర్డ్ మీద రోల్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు చపాతీ కర్రతోటి కొంచెం లైట్ గా ప్రెస్ చేస్తూ ఇలా చాప్ చేసుకోవాలన్నమాట. ఈ ఖజూర్ స్వీట్ అనేది మందంగా ఉంటుంది కదా, అందువల్ల ఎక్కువగా ఇది మనం సాఫ్ చేయాల్సిన అవసరం లేదు. ఒక నైఫ్ తీసుకొని ఈ విధంగా స్క్వేర్ టైప్ లో వచ్చేటట్లుగా ఇలా నేను సెట్ చేసుకుంటున్నాను. అన్ని భాగాలు సమానంగా ఉండే విధంగా మనము సెట్ చేసుకోవాలి పిండిని. ఇప్పుడు ఈ నైఫ్ తోటి నేను మూడు పార్ట్లుగా డివైడ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా ఈ మందంగా కూడా ఉండాలన్నమాట. అలా ఉంటేనే ఈ స్వీట్ బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మనము నచ్చిన షేప్ లో కట్ చేసుకోవచ్చు. నేనైతే డైమండ్ షేప్ లో కట్ చేస్తున్నాను. మీకు నచ్చిన విధంగా మీరు కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా మిగతావి కూడా కట్ చేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఈలోపు నేను ఆయిల్ కూడా స్టవ్ మీద పెట్టేసుకున్నాను. మీడియం మంట మీద ఆయిల్ ని హీట్ చేసుకున్నాను అనమాట. ఎక్కువగా వేడి లేదు, అని తక్కువ కూడా వేడి లేదు. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వీటిని ఈ కట్ చేసుకున్న పీసెస్ అన్నిటిని కూడా దీంట్లో ఈ కడాయిలో ఎన్ని పడితే అన్ని వేసేసుకోవాలి. వేసిన ఫైవ్ మినిట్స్ వరకు కూడా కదపకూడదు, కదిపితే విడిపోయే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. అందువల్ల కదపకుండా నిదానంగా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత కొంచెం లైట్గా వాటిని టర్న్ చేసుకోవాలి. ఇలా నిదానంగా టర్న్ చేసుకొని రెండు వైపులా మంచిగా కలర్ వచ్చేంత విధంగా గోల్డెన్ ఫ్రై చేసుకోవాలి. కలర్ వచ్చే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా నెమ్మదిగా కదుపుతూ మీడియం ఫ్లేమ్లోనే ఇవి ఫ్రై చేసుకోవాలన్నమాట. హై ఫ్లేమ్లో చేసుకుంటే లోపల ఉడకదు, పైన కలర్ వస్తుంది కానీ లోపల ఉడకదు అనమాట. ఎందుకంటే మందంగా ఉన్నాయి కదా, అందువల్ల అనమాట. నేను ఇంకా తక్కువ మందంలోనే చేశాను. బయట స్వీట్ షాప్లో అయితే ఇంకా మందంగా చేస్తారు. చాలా బాగుంటాయి. టీ టైమ్ స్నాక్ రెసిపీ కూడా ఇది హైదరాబాద్లో తింటూ ఉంటారు. హైదరాబాదే కాదులేండి, ఆంధ్రాలో కూడా చాలా వరకు ఇవి ఎక్కడంటే అక్కడ దొరుకుతూనే ఉంటాయి. చాలా బాగుంటుంది అనమాట ఈ స్వీట్ అనేది. చూసారు కదా, ఈ విధంగా కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు వీటిని అయితే తీసేసుకుందాము. చూసారుగా చాలా గుల్లగా ఉన్నాయన్నమాట. ఇలా ఉంటేనే బాగా క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. ఇవి ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. ఇప్పుడు మిగిలినవి కూడా వేసేసుకొని ఫ్రై చేసుకుందాం. చూసారు కదా, పైన క్రిస్పీగా లోపల గుల్లగా ఉండే హైదరాబాదీ స్పెషల్ ఖజూర్ స్వీట్ అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు, తక్కువ టైం కూడా పడుతుంది అనమాట. చూసారు కదా, ఇలా నొక్కితే ఎలా పొడి పొడిగా అయిపోయిందో, చాలా బాగా వచ్చాయన్నమాట. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా వస్తాయి. తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు ఇవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.